హలో ఫ్రెండ్స్, ఈరోజు జొన్నపొత్తుల గింజలతో వడలు చేస్తాం. దానికి కావాల్సినవి ఇంగ్రీడియంట్స్: జొన్నపొత్త గింజలు, శనగపిండి ఒక కప్పు, బియ్యపిండి ఒక కప్పు, సోడిపిండి ఒక కప్పు, శనగ వేరుశనగ పలుకులు, ఉల్లిపాయలు, అలాగే ములగాకులు, పచ్చిమిర్చి కచ్చాపచ్చా దంచినవి, అల్లం వెల్లుల్లి, జీలకర్ర, బంగాళదుంప ముక్కలు చిప్స్ లాగా చేసి ఈ వీటన్నిటిని కూడా మిక్స్ చేసుకోవాలి. ముందుగా ఈ జొన్న పొత్తుల ముల్ని, ఈ వేరుశనగ పలుకుల్ని, ఉల్లిపాయల్ని, పచ్చిమిర్చిని, ఈ మునగాకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్న వీటన్నిటిని కూడా వీటి వీటిలో కాస్త సాల్ట్ కూడా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ మూడు పిండిలను కూడా ఇందులో వేసి మిక్సీ పట్టాలి ఒకసారి. ఇలా మిక్సీ పట్టిన పిండిలో ఉప్పు సరిపోతే కాస్త ఉప్పు కూడా కలుపుకోవాలి. దీన్ని గరిటతో బాగా కలపాలి. స్టవ్ వెలిగించుకొని కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. చూపించు. ఇలా బాగా ఇలా బాగా మరిగిన ఆయిల్లో ఈ పిండి మిశ్రమాన్ని ఒక్కొక్క గరిటతో ఒక్కొక్క వడలా వేసుకోవాలి. నెమ్మదిగా ఇందులో ములవాకు, బంగాళదుంప పోషకాలన్నీ కూడా ఉన్నాయి కాబట్టి చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఇందులో రాగి పిండి కూడా కలిపాం. ఇవి బాగా వేగాలి. ఒక నిమిషం కదపకుండా ఉంచి తర్వాత టర్న్ చేయాలి.
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక అటు ఇటు తిప్పుకోవాలి. చూసారు కదా, ఫైవ్ మినిట్స్లోనే అవుతుంది. ఇప్పుడు మనం కొంచెం సిమ్లో పెట్టుకుంటే లోపల ఉన్నది కూడా బాగా కుక్ అయ్యి ఉడుకుతుంది. చూసారా, టోటల్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది.
ఉడకని ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత వీటిని తీసి బటర్ పేపర్లో వేసుకుంటే ఆయిల్ అంతా పీల్చేస్తుంది. ఇంతే ఫ్రెండ్స్, ఎమ్మీగా క్రిస్పీగా ఉండే జొన్న పొత్తుల అలాగే ములగాకు వడలు. వీటిని సాస్తో కానీ కొబ్బరి చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుంది.